దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా ప్రభు పేరిట వందనాలండి. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఇంతవరకు మనము పాటల ద్వారా దేవుణ్ణి మహిమపరిచాము. మరి ఈ సమయమందు ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మనం వచ్చి ఉన్నాం కాబట్టి ప్రతి నిమిషము దేవుని మాటను మనము ఆలకించుదాం, ఆ రీతిగా జీవించుదాం. కాబట్టి దయచేసి గమనించండి, రెండవ రాజుల గ్రంథము పాత నిబంధన నుంచి రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము పది పదకొండు వచనాలు ఒకసారి మనం చదువుకుందాం. మూడు వందల పద పేజ్ నంబరు. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము పది పదకొండు వచనాలు దయచేసి చదవండి. దేవుడు ఏమో ఏమి మనతో మాట్లాడాలంటున్నాడో మరి మనం సిద్ధంగా చేసుకుని ఆ మాటను మనం వినటానికి.
ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి
ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి ఏడు మార్లు స్నానం చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడవగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను.
ఏడు మారులు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడవగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను. అందుకు నయమాను కోపము తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలము మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకొంటిని.
అందుకు నయమాను కోపము తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలము మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పునని నేననుకొంటిని. ఈ వాక్య భాగము ద్వారా దేవుడు మనలను బలపరచునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రియులారా గమనించండి, ఈ యొక్క రాత్రికాల సమయంలో రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము వినాలాక్యం. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయము పది పదకొండు వచనాలు మనము చదివి ఉంటున్నాం. ఇక్కడ ఒక వ్యక్తి మరొక వ్యక్తితో ఒక విషయాన్ని పంపిస్తూ ఉంటున్నాడు, సమాచారాన్ని పంపిస్తున్నాడు. ఎవరు అంటే ఎలీషా ప్రవక్త, గొప్ప దైవజనుడు, గొప్ప దైవజనుడు ఎలీషా గారు నయమాను యొద్దకు ఒక దూతను పంపించి, అంటే ఒక తన పనివాడిని పంపించి ఒక మాట తెలియపరుస్తున్నాడు. ఏమని? నువ్వు యొర్దాను నదికి వెళ్ళి ఏడు మార్లు స్నానం చేయి, అప్పుడు నీ ఒళ్ళు మరలా బాగై నువ్వు శుద్ధుడవు అవుతావు అని దైవజనుడైన ఎలీషా చెప్పినప్పుడు ఆ నయమానుకు ఏమైందంట? కోపం వచ్చింది. ఎందుకంటే మరి ఆయన అనుకున్నాడు, ఎవరు? నయమాన్ అనుకున్నాడు. ఈ నయమాన్ ఎవరు అంటే సిరియా దేశానికి సైన్యాధిపతి. ఇశ్రాయేలుకు పక్కనే ఉన్నటువంటి సిరియా దేశానికి గొప్ప సైన్యాధిపతి అనమాట. ఆయన మరి తనకు ఉన్నటువంటి బాధ ఏమిటి అంటే ఒళ్ళ ఒళ్ళు ఒంటిలో కుష్ఠరోగము ఉంది. ఆ కుష్ఠరోగాన్ని మాన్పుకోవడం కోసము ఆ ఎలీషా గారి దగ్గరికి రావటం జరుగుతుంది. అది కూడా ఎలా జరుగుతుంది? ఈ సిరియా రాజు ఇశ్రాయేల్ మీద మరి యుద్ధం చేసి వారిని పట్టుకొని అక్కడి నుంచి కొంతమందిని బానిసలుగా చెర తీసుకొని వస్తాడు. ఆ చెరలో ఒక చిన్నది కూడా వస్తుందన్నమాట. ఇశ్రాయేల్ జనాంగంలో నుంచి ఒక చిన్నది మరి సిరియా రాజ్యానికి చెరగా తీసుకుని రాబడుతుంది బానిసగా. ఆమె ఆ సైన్యాధిపతి అయినటువంటి నయమాను గృహమున ఏం చేస్తుందంట? పని మనిషిగా ఉంటుంది. గృహములో ఆ సైన్యాధిపతి ఇంట్లో పని మనిషిగా ఉంటుంది. ఐదవ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ మూడవ వచనంలో ఏమంటుందంట? ఆమె మాట్లాడుతూ ఉంటుంది. ఆ చిన్నది ఏమని పేరైతే లేదు కానీ ఆమె తన యొక్క యజమానురాలతో మాట్లాడుతుంది. ఏమని? అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయనని తన యజమానురాలితో అనెను. చూసారా, చిన్న పాప ఆమె ఏమని చెప్తుంది? దేవుని గురించినటువంటి సువార్త చెబుతుంది. ఎక్కడ ఉండాలంట? దైవజనుడి దగ్గర ఉంటే మరి మన యజమానుడికి ఉన్నటువంటి ఆ కుష్ఠరోగము మరి బాగవుతుంది, శుద్ధుడవుతాడని సువార్త చెబుతుంది చిన్న పాప. ఆమె చెప్పినట్లుగా మరి అతని భార్య ఆ యొక్క సైన్యాధిపతికి చెప్పినప్పుడు ఆయన సిరియా రాజు దగ్గర సెలవు తీసుకొని కానుకలు, బహుమతులు, మరి వస్త్రాలు, వెండి అవన్నీ తీసుకొని కానుకగా ఎవరికి? దైవజనుడికి ఇవ్వడానికి కోసం. ఎందుకంటే తనకున్న రోగాన్ని ఆయన తొలగిస్తాడు, బాగు చేస్తాడని నమ్మకంతో మరి ఆయన బాగు చేసినప్పుడు కానుకగా ఇవి ఇవ్వటానికి, గిఫ్ట్గా బహుమతిగా ఇవ్వడానికి ఇవన్నీ పట్టుకుని వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఆ యొక్క ఎలీషా ఇంటికి వెళ్ళినప్పుడు ఎలీషా గారు లోన ఉంటారు, ఈ సైన్యాధిపతి బయట ఉంటాడు. బయట ఉండి మరొక గెహాజీ ఉంటాడు, ఎలీషా శిష్యుడు. అయితే ఆ గెహాజీ ద్వారా వర్తమానాన్ని పంపిస్తాడు. పంపిస్తే అప్పుడు ఈ గెహాజీ వచ్చి ఎలీషా గారికి చెప్పినప్పుడు ఆ సందర్భంలో చెప్తున్నటువంటి మాట అనమాట. ఎలీషా ఏమంటున్నాడు? నీవు వెళ్ళి, అంటే నయమానుతో చెప్తున్న మాట, నీవు వెళ్ళి యోర్దాన్ నదిలో, ఇశ్రాయేల్ దేశంలో యోర్దాన్ నది ఉంది, ఆ యోర్దాన్ నదిలో ఏడు సార్లు స్నానం చేయి, అప్పుడు నువ్వు శుద్ధుడు అవుతావని చెప్పినప్పుడు ఆ నయమానుకు ఏమవుతుందంట? కోపం వస్తుంది. ఎందుకు? నేను ఎంతో దూరం నుంచి ఇక్కడికి వచ్చాను, నేను ఒక దేశానికి సైన్యాధిపతిని అని అతనికి కోపం వస్తుంది. ఎందుకంటే తనకున్న హోదాను బట్టి, తనకున్నటువంటి మరి ఆ యొక్క స్థితిని బట్టి కొంచెం గర్వం అనేటువంటిది ఉంటుంది. దాన్ని బట్టి నేనేంటి, నా స్థితి ఏంటి, ఈ పనికి మాలిన దేశంలో ఈ పనికి మాలినటువంటి యోర్దాన్ నదిలో నేను స్నానం చేయాలా అని అనుకుంటాడు. అనుకొని నేను చేయను, ఎందుకు అంటే మా దేశంలో ఎంతకంటే శ్రేష్టమైన నదులు ఉన్నాయి అని అనుకుంటాడు. మరి అక్కడే అక్కడే స్నానం చేసి నేను శుద్ధుడిని అవ్వచ్చు కదా, ఇక్కడ దాకా ఎందుకు రావాలి అనేటువంటి ఆ కోపము వస్తుంది. ఈగో అంటారు దాన్ని.
గర్వము అంటారు. దైవజనుడు చెప్పిన మాటకు లోబడకపోవటం. అయితే అతనేమనుకుంటాడు, దైవజనుడు వచ్చి ప్రార్థన చేసి నాకు ఎక్కడెక్కడైతే మరి ఆ కుష్ఠముందో అక్కడ తన చెయ్యి ఆడించి స్వస్థత పరుస్తాడని అనుకుంటాడు. పిల్లలు గమనించండి, చాలా మంది కూడా ఈ రోజుల్లో విశ్వాసులు కూడా అలాగే అనుకుంటారు. ఎవరు అన్యజనులు కాదు, విశ్వాసులే అనుకుంటారు. తెలియని పరిస్థితిలో, చెప్పిన అర్థం కాని స్థితిలో ఏమై వాళ్ళు ఆలోచించినట్లుగా మరి దేవుడు చేస్తాడని అనుకుంటారు. కాబట్టి గమనించండి, మనము అనుకున్నట్లు దేవుడు చెయ్యడు. దేవుని ఆలోచనలు వేరు, మన ఆలోచనలు వేరు. అందుకే దేవుడు అంటాడు యెషయా గ్రంథంలో, మీ తలంపులు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు. దేవుని తలంపులు అంటే ఎంతో ఉన్నతమైనటువంటి తలంపులు. మనం ఎలా ఆలోచిస్తాము? ఇక్కడ వరకే ఆలోచిస్తాము, ఈ పూట వరకే ఆలోచిస్తాము. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే దేవుని తలంపులు ఎంతో ఉన్నతమైనటువంటివి, దేవుని తలంపులు ఎంతో ముందు చూపున్నటువంటివి. ఆయన చెప్పింది చేస్తే మనకు మేలు. ఆయన ఏం చెప్తున్నాడో అది చెప్తే, అది చేస్తే మనకు మరి మనకు జీవితాంతం మేలు కలుగుతుంది. ఆయన మాటకు మనకు లోబడితే మనకు మేలు జరుగుతుంది. ఇక్కడ ఈ సిరియా ఆ సైన్యాధిపతి నయమాను ఏం చేశాడు? మరి ప్రవక్త చెప్పినటువంటి మాటకు, దైవజనుడు చెప్పిన మాటకు లోబడకుండా కోపం తెచ్చుకొని గర్వంతో పొగరుతో మరలా ఏం చేస్తున్నాడు? తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆ ఆ యొక్క సైన్యాధిపతి గుంపులో ఒక వ్యక్తి ఉన్నాడు. పాపం చాలా చిన్నవాడు, ఒక మామూలు మనిషి, పనివాడు. అతను ఏమంటున్నాడో చూడండి, చక్కటి మాట అక్కడ చెప్తున్నాడు మాట పదమూడు వచనంలో. అయితే అతని దాసులలో ఒకడు వచ్చి, నాయన, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యం చేయమని నియమించిన నువ్వు చేయవా? అయితే స్నానం చేసి శుద్ధుడు కమ్మని చెప్పే మాట చిన్నది కాదా, మేలు కదా అని చెప్పాడు. ఆ అతని పనివారిలో ఒక మనిషి ఏమంటున్నాడు, అయ్యా అతను ఏం చెప్పాడు? వెళ్ళి స్నానం చేసి శుద్ధుడు కమ్మన్నాడు. అది పెద్ద పెద్ద పనేం కాదు కదా, నీకు పెద్ద బరువైన పని కాదు కదా, చాలా చిన్న పనే కదా, స్నానం చేయడం పెద్ద కష్టం కాదు కదా. మరి అదే దైవజనుడు ఏదైనా గొప్ప కార్యం చేయమంటే చేయవా? చేస్తావు కదా. మరి స్నానం చేసి శుద్ధుడు కమ్మని చెప్పటం అది పెద్ద పనా? ఒకసారి ఆలోచన చేయ్యా చిన్నగా నిదానంగా అని చెప్పినప్పుడు ఆ అప్పుడు ఆ నయమాను ఏం చేస్తున్నాడు? అప్పుడు ఆలోచన పడ్డాడు, నిజమే కదా, దైవజనుడు ఏదైనా గొప్ప కార్యం చేయమంటే, నేను స్వస్థత పొందుకోవడానికి ఏదైనా గొప్ప కార్యం చేయమంటే చేయనా? చేస్తాను కదా. మరి చాలా చిన్న పని కదా, స్నానం చేయమని చెప్పడం పెద్ద చిన్న పెద్ద పని కాదు కదా. రోజు మనం స్నానం చేస్తూనే ఉంటాం ఉదయం సాయంత్రం, మరి ఇది కూడా పెద్ద పని కాదు కదా. సరే నిజమే అని చెప్పేసి ఏం చేస్తాడు? ఆ పని వాళ్ళు చెప్పినప్పుడు మరలా వెళ్ళి ఆ యొర్దాను నదిలో స్నానం చేస్తాడు. చూడండి, పద్నాలుగో వచనం, అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలె అతడు శుద్ధుడాయెను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ ఎప్పుడైతే నయమాను దైవజనుడు చెప్పిన మాట ప్రకారంగా వెళ్ళి యొర్దాను నదిలో స్నానం చేస్తాడు, వెన్ను వెంటనే ఏం జరిగిందంట? స్వస్థత వచ్చింది అద్భుతంగా. నేను ఒక మాట అడుగుతాను మిమ్మల్ని. ఆ అతను గర్వించి ఇంటికి వెళ్ళిపోయి స్వస్థత వస్తుందా? రాదు. మరి దైవజనుడు చెప్పిన మాటకు లోబడటం వలన స్వస్థత వచ్చిందా రాలేదా?
లోబడటం.
లోబడటం వల్ల వచ్చింది కదా. లోబడటం వలనే తనకు మేలు జరిగింది కదా. లోబడటం వలనే తన కుటుంబానికి మేలు జరిగింది కదా. లోబడటం వలనే తన రాజ్యానికి కూడా మేలు జరిగింది. కాబట్టి గమనించండి, దైవజనుడు ఏమి చెప్తున్నాడో దాని వెనకాల గొప్ప మేలు దాగి ఉంటుంది. దైవజనుడు చెప్పేది ఆయన సొంతంగా ఏది చెప్పడు, దేవుడు చెప్తేనే చెప్తాడు. కాబట్టి అది మనం గమనించాలి. లోబడటం మనం నేర్చుకోవాలి, విధేయత చూపటం మనం నేర్చుకోవాలి. ఇక్కడ నయమాను లోబడ్డాడు, విధేయత చూపించాడు. సరే, మొదటిగా తర్వాత ఫస్ట్ టైం తెలియక, అన్యుడు కాబట్టి తెలియక గర్వం గర్వించవచ్చు, తనకున్న స్థితిని బట్టి, హోదాను బట్టి, నేను గొప్ప సైన్యాధిపతిని రాజ్యానికి అని గర్వించి ఉండొచ్చు. కానీ తర్వాత మరల నిదానంగా ఆలోచన చేశాడు, అవును కదా, చాలా చిన్న పని కదా ఇది, అక్కడికి వెళ్ళి స్నానం చేయమన్నాడు, చేస్తే పోలా అనుకున్నాడు. మరలా మనసు మార్చుకొని లోబడి దైవజనుడు చెప్పినట్లుగా వెళ్ళి స్నానం చేశాడు. వెను వెంటనే స్వస్థత పొందుకున్నాడు. తనకు మేలు, తన కుటుంబానికి మేలు, రాజ్యానికి మేలు కలిగింది. ఎందుకంటే కుష్టు వ్యాధి అనేది ఒకరి నుంచి ఆ దినాల్లో ఇప్పటికైనా సరే ఒకరి నుంచి ఒకరికి అది అంటుకుంటుంది. కుష్టు వ్యాధి అంటు వ్యాధి అది. అయితే ఈ రోజుల్లో మంచి మందులు ఉన్నాయి, కానీ ఆ రోజుల్లో మందులు లేవు. కుష్టు వ్యాధి వచ్చిన వాళ్ళు ఊరికి దూరంగా ఉండేటవాళ్ళు. కాబట్టి ఎంత మేలు చేశాడు దేవుడు? ఎక్కడ జరిగింది మేలు? లోబడటం వలన జరిగింది. కనుక దేవుడు అంటాడు యోహాను పత్రికలో, ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుడు ఏమైతే చెప్తున్నాడో దానికి మనం లోబడాలి, దానికి మనం విధేయత చూపించాలి. అది ఏదైనా కావచ్చు. దేవుని కంటే మనం ఎక్కువ జ్ఞానవంతులం కాదు, దేవుని కంటే మనం ఎక్కువ శక్తిమంతులము కాదు. ఇంకో విషయం, దేవుని బలహీనత కంటే మనం బలహీనులమంట. అర్థమైందా? దేవుని బలహీనత కంటే మనం బలహీనులము. అసలు దేవుని బలహీనత ఉంటుందా? ఒకవేళ ఉండదు బలహీనత. కానీ ఆయన దేవునికి ఏదైనా బలహీనత ఉందో అంటే ఆ బలహీనత కంటే మనం బలహీనులమని అర్థం. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడో అది మనం చేయటం మన జీవితంలో మనకు మేలు. మనకే కాదు, మన కుటుంబానికి మేలు, మన ఇన్ మన గ్రామానికి మేలు. కాబట్టి గమనించండి, ఇక్కడ నయమాను లోబడ్డాడు. తర్వాత లోబడి స్వస్థత పొందుకొని తన ఇంటికి క్షేమంగా తిరిగి వెళ్ళాడు. తర్వాత మనం ఈ యొక్క అబ్రహాం గారిని కూడా చూస్తాము. అబ్రహాం గారి పన్నెండు అధ్యాయంలో నుంచి ఏమంటాడు? నువ్వు లేచి నీ బంధువుల ఇంటి యొద్ద నుండి, నీ తల్లిదండ్రుల ఇంటి యొద్ద నుండి నేను చెప్పే దేశానికి రా అని పిలుచుకుంటాడు. ఎవరిని? అబ్రహాం గారిని దేవుడు పిలుచుకుంటాడు. అతను అతను కూడా అన్యుడే. అబ్రహాము దేవుడు పిలిచినప్పుడు అబ్రహాం కూడా అన్యుడే అయినా సరే దేవుని మాటకు లోబడ్డాడు. దేవుడు చెప్పింది చేశాడు. అక్కడి నుంచి లేచి వచ్చి దేవుడు ఎక్కడికైతే చూపించాడు అక్కడికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఈనాడు అబ్రహాము వలన ప్రపంచం మొత్తం ఆశీర్వదించబడింది. తర్వాత తన కొడుకు విషయంలో కూడా, ఇస్సాకు విషయంలో కూడా మరి ఇరవై రెండో అధ్యాయంలో దేవుడు అంటాడు, నీవు లేచి మోరియా పర్వతమునకు వెళ్ళి నీ కొడుకుని, నీవు ఎంతో ప్రేమిస్తున్న నీ కొడుకు నాకు బలివ్వు అంటాడు. బాధపడి ఉంటాడు, చాలా బాధపడి ఉంటాడు. అయినా సరే దేవుడు చెప్పింది చేశాడు. అక్కడ దేవుడు చెప్పింది చేయటం జరిగింది. కాబట్టి గమనించండి, దేవుడు మనల్ని ఒక్కోసారి పరీక్షించుంటాడు. అది కూడా మనం గమనించాలి. ఒక్కోసారి మనకి ఆ హాని కలిగించేది ఉంటుంది, మనకి నరకానికి తీసుకెళ్లేది మనలో ఉంటుంది. దేవుడు ఎందుకు చెప్పాడో మనకు అర్థం కాకపోయినప్పటికీ లోబడాలి. దేవుడు ఎందుకు చెప్తున్నాడో మనకి తెలియకపోయినప్పటికీ లోబడాల. లోబడితే, అది చేస్తే అది ఎప్పుడు అర్థమవుతుందో తదుపరి మనకు తెలుస్తుంది. తప్పకుండా అర్థమవుతుంది ఎందుకు అన్నది. ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ కొంత సమయం గడిచిన తర్వాత ఎందుకు దేవుడు చెప్పాడో అర్థమవుతుంది. కాబట్టి ప్రతి విషయంలో దేవునికి మనం లోబడటం నేర్చుకోవాలా. అబ్రహాం లోబడ్డాడు, తన కొడుకును దక్కించుకున్నాడు. ఎక్కడ? మోరియా పర్వతం మీదే బలి ఇవ్వబోయాడు. నిజంగా దేవుడు బలి కోరుకుంటాడా? కోరుకున్నవాడు కాదు. అసలు చేస్తాడా చేయడా? అబ్రహాం నాకు మొదటి స్థానం ఇస్తాడా, అతని కొడుకుకి మొదటి స్థానం ఇస్తాడా అని పరీక్షించాడు. అది అబ్రహాం గారికి అర్థమైంది. కాబట్టి అనుకున్నాడు, సరే నాకు కొడుకునిచ్చింది ఎవరు? దేవుడే. ఇదే కొడుకుని దేవునికి ఇచ్చేస్తాను అనుకో, అంతకు పదింతలు మరలా ఇస్తాడని అబ్రహాము నమ్మాడు, నిరీక్షించాడు. అందుకే కొడుకుని బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు, కత్తి లేపాడు. అప్పుడు దేవుడు ఆగు అబ్రహామా అన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని బాధ పెట్టేది చేయమని అడగడు. ఎప్పుడైనా గమనించండి, మనం సంతోషంగా ఉండాలనే ప్రభు కోరుకుంటాడు. అది మనకు అర్థం కాక మనం ఏదేదో ఊహించుకుంటాము. మన చిన్న జ్ఞానంతో ఏదేదో ఊహించుకుంటాం. ఈ జ్ఞానం తీసి పక్కన పెట్టండి, దేవుని జ్ఞానంతో మనం ఆలోచన చేయాలి. అప్పుడు వెను వెంటనే బలిని కూడా దేవుడు సిద్ధం చేసి ఉంచాడు. అదే కొండ మీద ఆ అబ్రహాం గారి వెనకాలే ఆ యొక్క చెట్టుకి వేలాడుతూ ఉంటుంది పొట్టేలు.
ఇదిగో ఈ అబ్రహాం రాకముందే దేవుడు సిద్ధం చేసి ఉంచాడు బలి కోసం ఒక పొట్టేలును. మరి దేవుడు మన దేవునికి తెలియదు సమస్తము తెలుసు, కానీ మనం లోబడతామా లోబడమా, దేవుని మాట వింటామా వినమా అనేది దేవుడు చూస్తాడు, పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో మనం నెగ్గాలి. ఒకవేళ తెలియకపోయినా సరే దేవుడు చెప్పింది చేయాలి అంతే. మనకు అది ఎందుకు చెప్పాడో మనకు అర్థం కాకపోయినప్పటికీ దేవుడు చెప్పాడు కాబట్టి చేయాలి. దానివలన మనకు మేలే జరుగుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల నష్టం అనేది జరగనే జరగదు. తర్వాత మనం చూసుకున్నట్లయితే దావీదు కూడా చాలాసార్లు దేవుని మాటకు లోబడ్డాడు. లోబడి తన జీవితాన్ని మార్చుకున్నాడు. తరతరాలు తన సింహాసనాన్ని స్థిరపరుచుకున్నాడు. యేసుక్రీస్తు కూడా ఆ వంశంలోంచి వచ్చాడు. దావీదు కుమారుడా అని పిలువబడ్డాడు. ఎంత గొప్ప ధన్యత చూడండి. లోబడటం వలన ఎంత మేలు. తర్వాత నినివే పట్టణాన్ని చూసుకుందాం. యోనా గ్రంథంలో వారు కూడా అన్యులే. ఎవరు? నినివే పట్టణస్తులు అన్యులే. దేవుడు అంటే తెలీదు, దేవుడు అంటే ఎవరో కూడా తెలియదు. అయినా కానీ యోనా ఎప్పుడైతే ప్రకటించాడో ఒక్కరోజే ప్రకటించాడు. అది మూడు రోజులు తిరిగి ప్రకటించాలి ఆ పట్టణాన్ని, కానీ ఒక్కరోజు తిరిగి ప్రకటించారు. విన్న ప్రతి ఒక్కరు వాళ్ళు వాళ్ళు సువార్త చేసుకొని రాజు వరకు ఆ సువార్త వెళ్ళిపోయింది. నిద్రమత్తు వదిలిపోను గాక. ఆమె అంటారంటే ఆ కాబట్టి యోనా ఆ నినివే పట్టణాన్ని మరి సువార్త ప్రకటించినప్పుడు రాజుతో సహా, రాజు ఎక్కడుంటాడు? సింహాసనం మీద ఉంటాడు. ఆ రాజుతో సహా అందరూ దిగి బట్టలు మార్చుకొని గోనెపట్ట కట్టుకొని నడుముకి నెత్తి మీద బూడిద పోసుకొని, ఇదంతా దేనికి? తగ్గింపుకు సూచన. అయ్యా మేము మట్టి వారము అని బూడిదలో కూర్చున్నారు. కూర్చొని మూడు దినాలు ఉపవాస ప్రార్థనలు చేశారు. కనీసం మంచి నీళ్ళు కూడా తాగలేదు. పశువులతో సహా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడు? కరుణించి వారిని రక్షించాడు. కాబట్టి దేవుడు ఎందుకు సువార్త ప్రకటించాడు తెలుసా? వారిని రక్షించాలనే సువార్తను ప్రకటించాడు. ఆ మాటకు యోనా ఫస్ట్ వినకుండా వేరే దారిలో ప్రయాణం చేస్తుంటే దేవుడు బుద్ధి చెప్పి తీసుకొచ్చాడు. ఒక్కోసారి వినకపోతే దేవుడు బుద్ధి చెప్తాడు, కానీ ఆ బుద్ధి చెప్పేది బహు భయంకరంగా ఉంటది. దానికి మనం తెచ్చుకోకూడదు, అంతదాకా తెచ్చుకోవద్దు. కాబట్టి దేవుడు కొట్టక ముందే ఏం చేయాలా? దేవునికి లోబడాలి. ఈ అబ్రహాం గారు లాగా లోబడాలి, నైమాన్ లాగా లోబడాలి. తర్వాత కొర్నేలు కూడా ఉన్నాడు. కొర్నేలు కూడా అద్భుతం అసలు. కొర్నేలు కొర్నేలు కూడా అన్యుడే అయినా సరే నిత్యము ప్రార్థిస్తూ దేవుని కృపకు పాత్రుడుగా ఉన్నారు. ఇట్లా చూసుకుంటూ పోతే ఎంతో మంది మనకి దేవుని మాటకు లోబడి తమ జీవితాలు మార్చుకున్నారు. అంతేందుకు పౌలు గారు ఉన్నారు మన కొత్త నిబంధనలో. పౌలు గారు కూడా దేవుని మాటకు లోబడ్డాడు. నీవు రాజులు ఎదుటను అధికారులు ఎదుటను నా నామము కొరకు అనేక శ్రమలు నువ్వు అనుభవించాలంటే ప్రభు ఆయన వెంటనే సిద్ధపడి రీతిగా వెళ్ళిపోయాడు. ఆ యొక్క పౌలు గారికి కూడా తెలుసు, రోమాకి వెళ్తే నేను చనిపోతానని తెలుసు, హత్య చేయబడతానని కూడా తెలుసు, ఖడ్గంతో శిరచ్ఛేదనం అని కూడా పౌలు గారికి ముందే ఆత్మ ద్వారా అర్థమైంది. అయినా సరే ఏమంటాడు తెలుసా, నేను బంధకములో ఆ, మరి ఆ చనిపోవడానికైనా సరే నేను వెనుకాడను అంటాడు. దేవుని మాటకు లోబడ్డాడు, ప్రపంచానికి సువార్తను అందించాడు. మనము కూడా దేవుని మాటకు లోబడితే మనము కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాము. కాబట్టి దేవుని మాటకు మనం లోబడాలి. దేవుడు ఏం చెప్తున్నాడో దాన్ని మనం జరిగించాలి. కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ఇంతవరకు దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతూ వచ్చాడు. దేవునికి లోబడిన వారి జీవితాలు ఎలా ఉన్నాయో మనము మరి గమనించాము. దేవుడు కూడా అదే చెప్తున్నాడు, నేను చెప్పే మాటకు మీరు లోబడండి, నేనేం చెప్తున్నానో అదే చేయండి. పెందల కాడ లేచి నా ప్రవక్తలను దైవజనులు మీ వద్దకు పంపిస్తున్నాను, వారు వచ్చి నా మాటను మీకు ప్రకటిస్తున్నారు కాబట్టి మీరు లోబడండి, ఎదురు తిరగద్దు, తిరుగుబాటు చేయొద్దని సెలవు దేవుడు సెలవిస్తున్నాడు.